అధిష్టానమైనటువంటి ఏకమైనటువంటి ఆ సద్బ్రహ్మము మీద అనేకముగా ఉన్నట్లుగా కనపడుతున్నాయి. కాబట్టి అనేకం ఉన్నట్లు కనపడటానికి కారణం ఆ ఒక్క సత్యమే. ఎలాగంటే సినిమాలో హాల్లో స్క్రీన్ ఒకటే, కానీ స్క్రీన్ మీద ప్రొజెక్ట్ చేయబడేటువంటి ఆ బొమ్మలు, ఆ సన్నివేశాలు అవన్నీ ఎన్నో మారుతుంటాయి, మారుతూనే ఉంటాయి. మరలా మరలా కొత్త సినిమా వస్తుంది, పాత సినిమా వస్తుంది, పోతుంటుంది, అన్నీ మూడు షోలు వేస్తాడు. కానీ స్క్రీన్ ఏమైనా మారిందా? మారలేదు. కానీ ఇక్కడ ఈ ఉదాహరణ చెప్తే సందేహం వస్తుంది, ఆ ప్రొజెక్టర్ వేరండి, ఆ ఫిలిం వేరు, ఈ స్క్రీన్ వేరు అలా అనుకుంటాం. కానీ ఇక్కడ ఆ స్క్రీనే అదే ప్రొజెక్టరు.